Real ఎస్టేట్లో చాలామంది వచ్చి ఉంటారు, కానీ నీతిగా నిజాయితీగా చేసేవాళ్ళు, ఒక స్టార్గా ఓవర్ నైట్లో ఎదగలిగే వాళ్ళు కొద్దిమంది ఉంటారు.
మీరందరూ కొనొచ్చు. ప్రైజ్ అనేది పర్ఫెక్ట్ ప్రైజ్ ఉంటుంది, ఎలాంటిది ఉండదు. సరౌండింగ్ ప్రైజులు మీరు క్యాలిక్యులేట్ చేస్తే మా ప్రైజే తక్కువ ఉంటుంది. ఇది ఎవరైనా లేదు సార్ మీది ఎక్కువ అంటే నేను వాళ్ళకి 50%కి తక్కువకి ఇస్తాను. ఈ ఛాలెంజ్ చేస్తున్నానండి. Not only మంది 100+ అన్నాం, 100+ కాదు, 200 ఏకర్స్ అవబోతుంది. ఇది ఆల్రెడీ కంపెనీ పేరు మీద 156 ఏకర్స్ కంపెనీ పేరు మీద ఉంది ల్యాండ్. ఇలాంటి గొప్ప ప్రాజెక్టుల్ని మేము కూడా ప్రతి ఒక్కరికి మేము సింప్లెక్స్ ఇచ్చాం, డూప్లెక్స్ ఇచ్చాం, ప్లాట్లు ఇస్తున్నాం, అపార్ట్మెంట్లు ఇవ్వబోతున్నాం. ఇలాంటివన్నీ మీకోసం. నేషనల్ హైవే ఓన్లీ 37 కిలోమీటర్స్ మన ప్రాజెక్ట్. వికారాబాద్ కంటే 4 కిలోమీటర్ల ముందు. ఇంకో గొప్పతనం ఏం తెలుసా? వికారాబాద్కి ఊటీ ఆఫ్ హైదరాబాద్. ఫ్యూచర్లో కూడా రాబోయే వితిన్ మంత్లో శంకర్పల్లిలో మంది మెహదబ్ ఖాన్ కూడా గేట్వే ఆఫ్ వెంచర్ మంది 20 ఏకర్స్ లాంచ్ చేయబోతున్నాం. That is also on the company under Myron Homes only.